అకస్మాత్తుగా మెలకువ వస్తుందా? అందరికీ కాదు కానీ కొందరికి మనలో ఆ వేళలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. నాకు కూడా సడన్గా సరిగ్గా వేకువజామునే ఒకే సమయంలో మెలకువ వచ్చేస్తుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. బహుశా మీరు వినే ఉంటారు, ఈ సమయం విశ్వశక్తితో అనుసంధానం కావడానికి ఎంతో అనువైనది. బ్రహ్మముహూర్తంలో లేచి చదువుకోండి, చదివింది బాగా బుర్రకు పడుతుంది అని పెద్దలు చెప్పింది ఈ సమయం గురించే. అయితే అలారం పెట్టుకొని బలవంతంగా బద్ధకంగా లేవడం గురించి నేను చెప్పట్లేదు. తమకు తాముగా మెలకువ రావడం గురించి, అలా ఎందుకు జరుగుతుందో అన్న విషయం గురించి ఈ వీడియోలో చెప్తున్నాను. తమకంతా మంచే జరగాలని, కోరుకున్నవన్నీ నెరవేరాలని, బాధలన్నీ తీరిపోయి ధనవంతులు అవ్వాలని విశ్వంలోని శక్తితో మొరపెట్టుకుంటూ ఉంటారు. అయితే ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య లోకమంతా గాఢ నిద్రలో ఉంటుంది. మీరు లేచి చూస్తే తెలుస్తుంది, ఆ నిశ్శబ్దంలో ఏదో తెలియని మార్మికత అలుముకుంటుంది, ఏదో ప్రశాంతత.